సో ఫ్రెండ్స్, మా శ్రీగంధం చిలకలో EXOTIC VARIETIES ఇప్పుడు చూపిస్తా. అలాగే అనేక రకాల పండ్ల మొక్కలు ఉన్నాయట. సో వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
సో ఫ్రెండ్స్, దీన్ని జీలుగా గిరికతాడు మొక్క అంటారు. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చూసుకుంటే దీన్ని గిరికతాడు మొక్క అంటారు. మన్యం, విశాఖ మన్యం, మన మారేడుమిల్లి ఆ ప్రాంతాల్లో దీన్ని జీలుగా మొక్క అని అంటారు. సో ఇది దీని నుండి ఏంటంటే ఇది మంచి ఔషధ గుణాలు కలిగిన కళ్ళు, మన తాటి కళ్ళులాగా ఇది ఒక రోజుకు ఒక చెట్టు నుండి నలభై నుండి యాభై సీసాల వరకు కళ్ళునిచ్చు కళ్ళు ఇస్తుంది. సో ఇది జీలిగ మొక్క అన్నట్టు, గిరికతాడు మొక్క, దాన్ని నాటుతున్నాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తుంది ఇది హోకా పామ్. సో ఇది ఏంటంటే డూమ్ పామ్, హోకా పామ్ అంటారు. ఇది ఏంటంటే ఒకే తాటి చెట్టు లాగుండి దాని కాండం నుంచి అనేక ఉపశాఖలు వస్తాయి, అంటే కొమ్మలు వస్తాయి అన్నట్టు. సో పంగలేసే తాటి చెట్టు ఆ టైప్ అన్నట్టు ఇది. సో ఇది ఫ్రెంచ్ వాళ్ళు మన ఇండియాకు తీసుకొచ్చారు, వాళ్ళ దేశం నుంచి డయ్యూ డామన్లో పెట్టారు, వాళ్ళు డెవలప్ చేసింది. దీన్ని విష్ణు స్వరూప్ రెడ్డి సార్ అని నాకు కొన్ని ఒక పది సీడ్స్ ఇస్తే అందులో ఒక మూడు మొక్కలు ఎదిగాయి. సో మా చిలకలో ఇక్కడ ఇక్కడ ఇంకొకటి పెడుతున్నా. ఆల్రెడీ ఒకటి పెరి గింజ స్వయంగా గింజ నాటితే మొలిచింది, అది పెరుగుతుంది. దీన్ని ఇంట్లో ప్లాంట్ గ్రో కవర్లో పెంచా, ఇప్పుడు దీన్ని మా చిలకలో నాటుతున్నా. హోకా పామ్.
సో ఫ్రెండ్స్, ఇది మెకడేమియా నట్స్. ఇది సో కృష్ణారెడ్డి నర్సరీలో జడ్చర్ల దగ్గర తీసుకున్న. ఇది ఆరు వందల రూపాయలు మెకడేమియా నట్స్. మన వాల్నట్ లాగా ఇది కూడా మన క్లైమేట్ తట్టుకొని మంచిగా కాస్తుంది. డ్రై ఫ్రూట్ అన్నట్టు మన walnut type macadamia nuts. So దీనికి ఆల్రెడీ మా వాళ్ళు ఫ్యూరిడాన్ త్రీ జీ గుళికలు సాఫ్ వేశారు కాబట్టి వేపపిండి, super phosphate, single super phosphate కూడా వేసిర్రు కాబట్టి డైరెక్ట్ మొక్క పెడుతుంది. సో ఇది మెకడేమియా నట్స్.
రైట్. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం నాటబోయేది మ్యాంగోస్టీన్. సో ఇది కేరళలో బాగా ఫేమస్. సో ఇది మొక్క మ్యాంగోస్టీన్. ఇది కూడా జి కృష్ణారెడ్డి నర్సరీ జడ్చర్లలో తీసుకున్నా. ఇది కూడా ఆరు వందలు పడ్డది ఒకటి. కేరళలో బాగా ఫేమస్. సో మన కాయ తునికి పండులాగా ఉండి లోపల వెల్లుల్లిలాగా పాయలు పాయలు ఉంటుంది వైట్లో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మన సూపర్ మార్కెట్లో కేజీ మూడు వందలు నాలుగు వందలు అట్లా అమ్ముతారు. సో చాలా హెల్దీ ఫ్రూట్ అన్నట్టు. సో ఇది మ్యాంగోస్టీన్ కేరళలో బాగా పండుద్ది. సో మన క్లైమేట్ కూడా తట్టుకొని పెరుగుద్ది. దీనికి కొంచెం నీడ పార్షియల్ షాడో లాగా మన మునగ చెట్టు పక్కకు శ్రీగంధం చెట్లు ఉన్నాయి కాబట్టి ఆ నీడలో పెరుగుద్ది. సో మునగ చెట్టు నీడలో పెంచుదాం. సో దీనికి కొంచెం ఆల్రెడీ మా వాళ్ళు వేప పిండి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేశారు. సో నేను సాఫ్ వేసా. తర్వాత ఫ్యూరిడాన్ త్రీ జీ గుళికలు కూడా వేసి ఇది పెడతాం. కొంచెం హైట్ తక్కువ ఉంది. రైట్, మ్యాంగోస్టీన్.
ఫోటోలు తీసి పెట్టుకుంటే
ఇది మ్యాంగోస్టీన్
నువ్వు ఒక్కనేది మార్కెట్
ఫోటోది.
ఫోటోలు అన్ని.
నేల తల్లికి నేను ముద్దు పెట్టుకుంటున్నా. అవకాడో సీడ్తో డెవలప్ చేసింది, సీడ్లే సీడింగ్. సో విత్తనం ద్వారా డెవలప్ చేసిన అవకాడో. సో దీనికి రెండు పిరికిళ్ళ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకుంటున్నాం. శాఫ్ కూడా వేయాలి, శాఫ్ ఉడిసింది. సో ఇది తర్వాత వేద్దాం. ఫ్యూరిడాన్ త్రీ జీ గుళికలు నెమటోడ్స్ కానీ చెదలు కానీ ఏది రాకుండా భూమిలో ఉండే సూక్ష్మ హానికారక సూక్ష్మజీవులు ఈ మొక్క వేరు వ్యవస్థను దెబ్బతీయకుండా ఉండడానికి ఫ్యూరిడాన్ త్రీ జీ గుళికలు చల్లుకున్నాం. సో దీని వేరు వ్యవస్థ చూడండి ఎంత బాగుంది హెల్దీగా. సో దీని ఫేస్ అటుంది కాబట్టి పెట్టేసాం. ఇప్పుడు సో రెండు ఆవకాడో తెచ్చా, తెచ్చిన రెండు ఆవకాడోలు విజయవంతంగా నాటా. సో ఇలా విజయవంతంగా ఆవకాడో మొక్క నాటా. ఇది రెండవది మా చిలకలో నాటింది, రెండు ఆవకాడో మొక్కలు నాటా. ఆవకాడో తర్వాత జాజికాయ జాపత్రి ఒక ఆరు, తర్వాత ఇవి రెండు మనం ఇక్కడ చూస్తున్న రెండు మామిడి చెట్లు, ఇవి మల్గోబా మామిడి. సో ఇక్కడ ఉన్న రెండు ఇది. సో ఈ నలుపు ఆకులు ఉన్నది ఇది, అది ఇది మల్గోబా. సో రెండు మల్గోబా, రెండు పునాస. సో వీటితో పాటు నేను మామిడి పండ్లు తిన్నప్పుడు డెవలప్ చేసినాయి. సో ఈ కవర్లో ఉంది ఇది పెద్ద రసాలు, ఇవన్నీ బంగినపల్లి. ఇది ఆవకాడో, ఇది సీడే, గ్రాఫ్టెడ్ కాదు. సో విత్ సీడ్ ఆవకాడో. ఇక్కడ మనం చూస్తూనే ఒక ఐదు జాజికాయ జాపత్రి నట్మెగ్ ఉన్నాయి. సో ఇప్పుడు వీటిని నాటాలి. సో ఇప్పుడు జాజికాయ జాపత్రి నట్మెగ్ ప్లాంట్స్ ఒక ఐదు తెచ్చా. ఇలా మొత్తం ఒక ఇరవై దానిగా పెట్టాలనుకుంటున్నా. ప్రస్తుతానికైతే నర్సరీలో ఐదు అవైలబుల్ ఉంటే ఐదు పట్టుకొచ్చా. ఇవే జాజికాయ జాపత్రి. సో ఇవి సో ఇవి సీడ్ విత్తనంతో డెవలప్ చేసినాయి, గ్రాఫ్టెడ్ కాదు. సో గ్రాఫ్టెడ్ కూడా తెస్తా కృష్ణారెడ్డి నర్సరీలో. ఇవి మహబూబాబాద్లో తీసుకున్నా. సో మనకు ఒకటి మూడు వందల లాగా ఇచ్చాడు. ఇంకా తక్కువ రేటు ఉంటాయి, రెండు వందలు కూడా ఉంటాయి. సో మనకు త్రీ హండ్రెడ్ కొట్టి ఇచ్చాడు, కొన్నే ఉన్నాయి కదా అని. సరేలే డబ్బులే ఉంది మనకి, వీటిని పెంచాలని ఉంది మనకు. ఎందుకంటే శ్రీగంధం పదిహేను సంవత్సరాల తర్వాత కట్ అయిపోద్ది, కానీ ఇది అలా కాదు, ఇది ఇక పర్మనెంట్ శాశ్వతం. మామిడి చెట్టులాగా తరతరాలు ఉండిపోతాయి. ఎన్నేళ్ళైనా వంద రెండు వందల సంవత్సరాలు కూడా మర్రి చెట్టులాగా పెద్దగా ఈ కాయలు కాస్తూనే ఉంటాయి. సో కేరళలో, మన దేశంలో కేరళ బాగా ఫేమస్ ఇది వీటికి. సో ఇప్పుడు ఒకటి నాటుదాం. మొత్తానికి గుంత తీసాం, కొంత సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మావాడు వేసాడు, నేను కూడా ఒక పిరికెడ్ వేస్తున్నా. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసి ఇప్పుడు ఈ గుంత కొంత బూడుపుదాం. సో ఇప్పుడు మొక్క ఒకటి చూసుకుందాం ఎంతవరకు ఉంది. కొంచెం ఓకే కరెక్టే ఉంది. కొంచెం వేసి ఇప్పుడు దీంట్లో సాఫ్ సాఫ్ ప్యాకెట్ అయిపోతుంది. ఇక్కడ రెండు చేద్దాం. ఫ్యూరిడాన్ త్రీ జీ గుళికలు వేసి ఈ మొక్క ప్యాకెట్ మనం చింపేద్దాం. ఎప్పుడైనా పండబెట్టి చీల్చాలి.
ఈ గింజలైనా నాకు తెచ్చిందా నర్సరీలో?
విత్ విత్తనంతో డెవలప్ చేసినాయి. సో ఇవి మనకు బడ్డింగ్ అలాగే గ్రాఫ్టెడ్ కూడా దొరుకుతాయి. అయితే విత్తనం ద్వారా డెవలప్ చేసినది కాయ బాగుంటుంది సైజు. సో అందులోటి చెట్టు కూడా మొండిది అన్నట్టు, విత్తనం ద్వారా డెవలప్ చేసింది గ్యారంటీగా బ్రతుకుద్ది. సో కొన్ని అన్ని రకాలు ట్రై చేస్తా, బడ్డింగ్ ఒక కొన్ని, గ్రాఫ్టెడ్ కొన్ని పెడతా. ప్రస్తుతానికైతే ఐదు సీడ్తో డెవలప్ చేసినవి పెడుతున్నా. సో ఈ సీడ్తో డెవలప్ చేసిన వాటికి ఒక వంద మొక్కలకు ఒక మొగ మొక్క కావాలి ఖచ్చితంగా. వీటికి కూడా ఒక మొగ మొక్క తీసుకొస్తా. సో దీన్ని ఇంకా ఊడిపేద్దాం. సో ఎర్ర మట్టి బంగారం లాగుంది. ఇప్పుడు సో దీనికి ఒక గద్దెలాగా చేద్దాం. వర్షం వస్తే అందులో నీళ్ళు అటు ఎత్తుంది కాబట్టి అటు చేయాల్సిన అవసరం లేదు. సో ఇలా విజయవంతంగా మనం జాజికాయ జాపత్రి మొక్క నాటాం. ఇది friends. Next Furadan three G గుళికలు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కూడా చల్లినాం. కవర్ చింపి దీన్ని కూడా పెట్టేద్దాం. ఇవన్నీ సీడ్తో డెవలప్ చేసిన సీడ్ సీడ్ డెవలప్డ్ ప్లాంట్స్. ఇట్లా పెడదాం.
సో ఇది కూడా జాజికాయ జాపత్రి, దీన్ని కూడా విజయవంతంగా నాటేసి.
సో ఇక్కడ కూడా జాజికాయ జాపత్రి మొక్క ఉంది. ఈ జాజికాయ జాపత్రి మొక్క కొంచెం పార్షియల్ షేడ్, అంటే పాక్షిక నీడ కావాలంటే ఎండ నేరుగా దీని మీద పడకుండా కొంచెం నీడ ఉండాలి అన్నట్టు. కొబ్బరి తోటల్లో ఆంధ్రలో దీన్ని సక్సెస్ఫుల్గా సాగు చేస్తారు కాబట్టి మనం దీనికి నీడని ఇచ్చేందుకు గాను ఇటుపక్క ఇటుపక్క మునగ గింజలు పెడదాం. ఇప్పుడు డ్రమ్ స్టిక్ సీడ్స్ దీనికి కొద్ది దూరంలో మునక్కాయ గింజలు ఇక్కడ నాటుదాం. నాలుగు నాటుతున్నా. సో ఇక్కడ డ్రిప్ కనెక్షన్ ఇచ్చి వాటర్ ఇద్దాం. సో అలాగా ఇక్కడ కూడా మన గింజలు నాట జాజికాయ జాపత్రి చెట్టుకు దగ్గరలో.
ట్వంటీ ఇంటూ ఫిఫ్టీన్ కావచ్చు. సో పెద్ద బ్యాగులోనే ఉంది. ఫస్ట్ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఉంది. సో దీని బలాని కోసం చల్లుతున్నా. ఒకటి వరకు కొంచెం ఒకసారి చూసుకుందాం, కావాలంటే లోతుందా లేదా అని. కరెక్ట్గా ఉంది. సో ఇప్పుడు సాఫ్ శిలీంద్రనాశిని సాఫ్ చల్లుతున్నా. తర్వాత.
ఫ్యూరిడాన్ త్రీ జీ గుళికలు. ఇది చెదలు, నెమటోడ్స్ ఏవి మొక్కకు హాని, వేరు వ్యవస్థను దెబ్బతీయకుండా మొక్క ఆరోగ్యంగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు ఈ బ్యాగును మనం ఓపెన్ చేద్దాం. గోర్లతో చింపుకుంటే చాలు. ఇలా రెండు గోర్లతో దీన్ని చింపితే అదే చినుగుద్ది. ఎట్టి పరిస్థితుల్లో బ్లేడు అవి ఏవి పెట్టుకోవద్దు. దీన్ని కంప్లీట్ రిమూవ్ చేయాలి. బ్యాగుతో కూడా పెట్టుకోవచ్చు, కానీ పెట్టుకుంటే మాత్రం ఫంగస్ అటాక్ అయ్యే ప్రమాదం ఉంది. ఫంగస్ వచ్చి మొక్క చనిపోద్ది. కాబట్టి బ్యాగ్ రిమూవ్ చేసుకోవడం బెస్ట్. తర్వాత దీన్ని ఫేస్ మనకు ఎటు కావాలనుకుంటాను, నేను ఫేస్ ఇటువైపు ఉండాలనుకుంటున్నా. సరేలే, తూర్పులోకే పెడదాం, ఫేస్ ఈస్ట్కే పెడదాం. పెట్టి ఇప్పుడు దీన్ని ఎర్రమట్టితో బుడిపేస్తా. సో దీన్ని మొదట్లో ఎత్తు గడ్డలాగా పెట్టుకుంటే బెటర్, వర్షం వచ్చినా మొదట్లో వాటర్ నిలవకుండా. సరిపోయింది. సో ఇలా విజయవంతంగా పునాస మామిడి నాటా ఫ్రెండ్స్. ఇక్కడ నిమ్మ మొక్క మాకంటూ సొంతంగా చింత చెట్లు లేవని సో ఈ రాళ్ళల్లో ఈ గుట్టల మధ్య సో ఇక్కడ ఒక చింత మొక్క, ఇక్కడ ఒక చింత మొక్క నాట. గింజలు కూడా చల్లా, వర్షం పడితే మొలకెత్తడానికి. సో ఇది నాటుకుంది, ఎగిరేస్తుంది. సో ఇక్కడ మీరు చూస్తుర్రు ఇది మెకడేమియా నట్స్. సో ఇక్కడ మీరు చూస్తుంది ఇది మ్యాంగోస్టిన్. చిలకలో కొన్ని మా చిలకలో కొన్ని ఫిష్ టైల్ పామ్ గిరికతాడు మొక్కలు కూడా నాట. సో అందులో ఇది ఒకటి. సో అలాగే ఇక్కడ చూస్తే మామిడి రకాలు ఉన్నాయి. సో ఇది వచ్చి మల్గోవా మామిడి.
సో ఇక్కడ మీరు చూస్తున్న ఇది కూడా మల్గోబా మామిడి. అలాగే ఇక్కడ ఇంకో మామిడి మొక్క ఉంది. సో ఇది కొత్తపల్లి కొబ్బరి. సో అలాగే ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇది జాజికాయ జాపత్రి, నట్మెగ్ ప్లాంట్. నట్మెగ్ ఒక ఆరు నాట నట్మెగ్ జాజికాయ జాపత్రి. సో ఇది కూడా అవకాడో, ఇది విత్ సీడ్, గ్రాఫ్టెడ్ కాదు, ఇది సీడ్ విత్తనంతో డెవలప్ చేసింది. సో మొక్కలు ఇప్పుడే కదా నాటి ఒక పది రోజులు అవుతుంది కాబట్టి చిన్నగా అవపడతాయి. ఒక ఆరు నెలలు సంవత్సరం తర్వాత మీకు ఇక్కడ మంచిగా అవపడతాయి. ఇప్పుడు ఇక్కడ మీకు ఇంకొక వెరైటీ చూపించదలుచుకున్నా. సో ఇది వచ్చి హోకా పామ్, ఇక్కడ మీరు చూస్తుర్రు. సో ఇది డయ్యూ డామన్లో ఉంది మన ఇండియాలో ఒకే ఒక చోట. సో ఇది హోకా పామ్. ఇది ఏంటంటే తాడి చెట్టు లాగా ఒకటే వచ్చి దానికి పంగలు వస్తాయి, ఒక ఐదారు పంగలు. అంటే ఒక ఐదారు తాడి చెట్లకు ఉండే బ్రాంచెస్ అన్ని దీనికి ఒక్కదానికే ఉంటాయి. సో ఇది విష్ణు స్వరూప్ రెడ్డి సార్ ఇచ్చాడు. ఇంకోటి ఉంది ఇలాంటిది, అది కూడా నాటాలి. సో ఇక్కడ ఇంకో మామిడి ఉంది, ఇది బంగినిపల్లి. ఇది నేను సొంతంగా డెవలప్ చేసుకుంది, జీడి తీసి పెట్టి పెంచి పెద్ద చేసింది. సో ఇది కూడా జాజికాయ జాపత్రి. సో అలాగే ఇక్కడ కూడా ఇంకోటి ఉంది. సో ఇది కూడా జాజికాయ జాపత్రి. సో ఇక్కడ మీరు చూస్తుంది ఇది పెద్ద రసాలు, ఇది పెద్ద రసాలు మామిడి. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు, ఇది కూడా జాజికాయ జాపత్రి. అలాగే ఇది కూడా జాజికాయ జాపత్రి. సో ఇక్కడ చింత మొక్క నాట, ఇవి నేను స్వయంగా ట్రేలో పెంచి పెద్ద చేసింది చింత. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఖర్జూరే. సో ఇది ఇది ఫిష్ టైల్ పామ్, గిరిక తాడు మొక్క, ఇది ఫిష్ టైల్ పామే. అలాగే ఇది ఖర్జూరా. సో ఇది ఖర్జూరే. సో ఖర్జూరాలో ఇది కిమియా డేట్స్, కిమియా వెరైటీ, ఇది కూడా ఖర్జూరే. సో ఇది ఫిష్ టైల్ పామ్. సో ఇక్కడ మీరు చూడొచ్చు రకరకాల, ఇక్కడ ఖర్జూరా, అక్కడ ఒక ఖర్జూరా మొక్క, సో ఇలా ఉన్నాయి. సో ఇక్కడ కూడా గిరికతాడు మొక్క. సో ఇవి ఇవి కూడా అవే.
ఇక్కడ ఫిష్ టైల్ పాము, అక్కడ కూడా కొన్ని ఉన్నాయి. సో ఇక్కడ ఇది కూడా అవకాడో, ఇది గ్రాఫ్టెడ్. సో అంటుకట్టింది మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ఇది గ్రాఫ్టెడ్ అవకాడో. సో అయితే ఈ మ్యాంగోస్టీన్ పెరగడానికి పార్షియల్ షేడ్ ఇవ్వాలంటే నీడ ఇవ్వాలి. సో ఈ నీడ కోసం దగ్గరలో నేను మునగ మొక్కలు పెంచుతున్నా, ఈ మునగ చెట్టు ఇది. సో ఇటు కూడా గింజలు నాటి అవి కూడా మొలుస్తాయి. సో మునగ మొక్కలు పెంచి వాటి ద్వారా మనం వీటికి నీడనిస్తే పెద్దగా అయ్యి కాస్తుంది. ఇది కూడా మ్యాంగోస్టీన్ మన దగ్గర కూడా సర్వే అవుద్ది. సర్వే అవ్వడానికి దీనికి చుట్టుపక్కల నీడనిచ్చే మునగ చెట్లు లాంటివి పెంచుకుంటే ఇది కూడా బతికి పెద్దగా అయ్యి కాస్తుంది మనకు.
ఇది పునాస మామిడి రకం. ఇది కూడా పునాస మామిడి రకం. రెండు పునాస మామిడి రకాలు పెట్టా. సో ఒక్క సంవత్సరం అయితే మొక్కలన్నీ మంచిగా పెరిగి పెద్దగా అందంగా అవుపడతాయి.
సో మా మోటార్ పంప్ ఇలా వస్తుంది. సో ఇది మా పొలం, ఇటువైపు ఉన్నది మా శ్రీగంధం తోట.